ఇన్ని కోట్ల మందికి ఎవరు సొమ్ము ఇవ్వాలండి? మనిషికి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు అంటే సామాన్యమైన విషయమా? ఎవడు బాబు సొమ్ము తీసుకుని వచ్చి ఇచ్చి మనకు మరలా రోడ్లు వేస్తారు, మంచినీళ్ళు ఇస్తారు. వీళ్ళు మారరు, వాళ్ళు మారరు. గట్టిగా మూడు రోజులు కష్టపడితే, రెండు రోజులు కష్టపడితే ఆ డబ్బులు వచ్చేస్తాయి, ఆ రెండు వేలు వచ్చేస్తాయి. ఐదు సంవత్సరాలు మనం ఎవడికి బానిసగా ఉండాల్సిన అవసరంలా, కుక్కల్లాగా తిరగాల్సిన అవసరంలా. కానీ ఆఫ్టర్ రెండు వేల రూపాయల కొరకు ఈ రాత్రి నిద్రపోరు, రేపు నిద్రపోరు. ఏమండి, దాని దగ్గర పెద్ద రాజకీయాలు, గొడవలు, వాళ్ళు నానా తిప్పలు పడి రహస్యంగా వచ్చే చేతులు పెట్టాలి. వీళ్ళు రహస్యంగా ఏంటి మా రాలేదంటే మా అయ్యే మా నాలుగు నాలుగు ఉన్నాయి అని ఈ దరిద్రపు గోల. అబ్బా, ఇది అసహించుకునే పని అండి, ఇది అసహించుకునే పని, దరిద్ర పని అండి. మరి ఈ దేశానికి ఎందుకు ఈ కర్మ పట్టిందో తెలీదు. ఈ దేశానికి పట్టిన ఈ శాపం ఈ భూమి అంతరించితే తప్ప ఇంక పోదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా విచిత్రమైన సంగతి ఏమిటంటే, పేదోడు తిండికి లేనోడు ఆశపడితే ఒక లెక్క, ఉద్యోగస్తులు కూడా ఒక స్థితి ఉన్నటువంటి వారు కూడా ఇంత నీచానికి ఒడిగడితే ఈ ప్రజలు, ఇది ఒకళ్ళిద్దరు మారినా మారినట్టు కాదులేండి. నువ్వో నేనో తీసుకోకుండా ఉండటం వలన ఇది మారదు. నిజంగా దీన్ని సీరియస్గా తీసుకొని కానీ బ్యాన్ చేస్తే సరైన నాయకులు మేలు చేసేవారుగా ఉంటారు. లేదంటే ఈ పెట్టుబడి, ఇంత పెట్టుబడి పెట్టాలి వాళ్ళు, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఎవరి సొమ్ము తీసుకొని వచ్చి పెడతారు? ఈ కోట్ల వేల కోట్లు వేల కోట్లు అలా కుమ్మరించేసి ప్రజలకు తలా రెండు వేలు మూడు వేలు పంచేసి తర్వాత దేశానికి రాష్ట్రానికి రావాల్సిన ఈ బెనిఫిట్స్ అన్నీ మరి వాళ్ళు మరలా సంపాదించుకోవాలి. ఏది ఈ పెట్టిన పెట్టుబడి పోవాలి, నెక్స్ట్ ఎలక్షన్కి మరలా ఇవ్వడానికి పెట్టుబడి రావాలి. వాళ్ళు సతమతమైపోతున్నారు, గుల్లైపోతున్నారు. నిజంగా ఓడిపోయిన వాళ్ళు అయితే సర్వనాశనం అయిపోతున్నారు. ఏ ఎమ్మెల్యేనైనా ఎంపీనైనా ఓడిపోతే సర్వనాశనం అయిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఈ పెట్టుబడి ప్రజలకి ఎలా పనిచేయడం, ఎంత ఎన్ని డబ్బులు పంచాలి. కానీ ఈ ప్రజలకి జాలి ఉండదు. గెలిచిన తర్వాత వాళ్ళకి దయ ఉండదు.
వీళ్ళకేమో జాలి ఉండదు, ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి, వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా, చిరచిరాస్తులు అమ్మి పెట్టొచ్చా, తలా రెండు వేల రూపాయలు తీసుకుంటే ఇన్ని కోట్ల మంది మీద ఎన్ని కోట్లు అయిపోతాయి, ఆడికి ఉండాలా పోవాలా, ఎవరిని ఎందుకు ఇవ్వాలి? తీసుకున్న తర్వాత అతనికి దయ ఉండదు మన మీద, ఎందుకంటే దయాదాక్షిణ్యం లేకుండా వారు సంపాదించుకోవాలి కదా. పెట్టారు, పెట్టుబడి పెట్టారు, నెక్స్ట్ మరలా పెట్టుబడికి సంపాదించుకోవాలి మనకి మనకి. అందుకని ఈ రోజుల్లో మీరు గమనిస్తే డెవలప్ అవు అయినట్టు కనిపిస్తుంది, కానీ లక్షల కుటుంబాలు ఎంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోయినాయో, దారుణమైన పరిస్థితి. ఇంకా గొప్ప ఘోరమైన అవినీతి ఎక్కడ జరుగుతుందంటే నా కడుపులో మండి చెబుతున్నాను, ఏమనుకోవద్దే. రెండు పక్కలు తీసుకొని ఒక్కళ్ళకేస్తారు అంతే కదా, రెండు పక్కల డబ్బులు తీసుకొని ఇంత నీచమైన స్థితికి ఈ ప్రజలు దిగజారిపోతే రాజకీయ నాయకులు ఇంకెంత దిగజారాలో ఒక్కసారి ఆలోచించండి. రెండు పక్కలు తీసుకుంటారు, ఒకరికే వేయాల్సి వస్తుంది, ఇద్దరికి వేయలేం కదా. ఇంకా కొంతమంది కాస్త మంచోళ్ళు అయితే ఏం చేస్తారంటే తీసుకున్న నేరానికి దుర్మార్గుడైన మంచోడైన నువ్వు ఒకరికి నేను ఒకరికి వేస్తాను, భార్య భర్తలు ఇద్దరు పంచుకుంటారు. వాళ్ళు కాస్తంత మంచోళ్ళు అన్నట్టు వాళ్ళ మనస్సాక్షిని కొంచెం కాపాడుకోవడానికి. ఇంకొకరైతేనేమో అనుకొని వాళ్ళకి తీసుకొని రెండు పక్కలు వేసుకుంటాడు. పాపం ఇచ్చినోడేమో నేను ఇన్ని వేల మందికి పంచాను, ఇన్ని లక్షల మందికి డబ్బులు పంచాను, నాకు ఇన్ని ఓట్లు వస్తాయి అంటాడు. తర్వాత తీరా లెక్క చూసుకున్న తర్వాత ఓడిపోయి తల మీద గుడ్డేసుకొని హార్ట్ అటాకులు వచ్చి, అర్థమవుతుందా, ఇంకా వాళ్ళ పని కనపడకుండా పోతాడు. ఏంటోనండి ఇది. నాకు తెలిసి చేతి సహాయము లేని ఒక రాయి వస్తుంది, ఈ రాజ్యాలని తుత్తుని యోగంగా మార్చేస్తుంది. ఆ రాయి భూతలమంతా వ్యాపిస్తుంది. ఆనాడు ఈ లంచాలు ఉండవు, ఈ అవినీతి ఉండదు. ఒకడెవడైనా ఒక లక్ష రూపాయలు అక్కడ పోగొట్టుకుంటే దాన్ని తీసుకొని జోబులో పెట్టుకోవాలనే మనసు కూడా రాదట. ఎందుకంటే దుష్టుడప్పుడు బంధించబడతాడు పాతాళములో. ఆ టైంలో అవినీతి జరగదు, ఆ టైంలో అవినీతి జరగదు. ఇప్పుడు మన మనస్సును దుష్టుడు దోసేసుకున్నాడు, మన మనస్సును పాడు చేస్తున్నాడు దుష్టుడు. నిజముగా క్రైస్తవుడైతే, క్రీస్తు యొక్క రాజ్య సంబంధిగా బ్రతుకుతున్నట్లయితే దాన్ని జయిస్తాడు. ఎవరైనా ఓట్లకు తీసుకొని, ఓట్లు డబ్బులకు తీసుకొని ఆ డబ్బులు కానీ నాకు దశం భాగం ఇస్తే ఆ లెక్క మీరే చెప్పుకోవాలి, దేవుడికి అవసరం లేదు అది. ఏమనుకోవద్దే, ఎందుకంటే చేసిందే దొంగతనం, లంచం. దాంట్లో నుంచి ఎవడికి కావాలి? ఓటేసినందుకు లంచమే కదా. ఆ డబ్బులొద్దు, వందనాలు. మరలా యేసు ప్రభు వారిని కూడా బాలిభాగస్తులను చెయ్యొద్దు. అందులో నువ్వు కూడా తీసుకున్నావు కదా ప్రభువా, నేను నేను తీసుకొని నీకు రెండు వందలు ఇచ్చాను, ఒక రెండు వేలు తీసుకొని మరి మరలీ రేపు పొద్దున ఎందుకంటే దొంగలు కొన్నిసార్లు దేవతల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు, ఓ తల్లి నేను కానీ దొరకకుండా కానీ బయటకు వస్తే నీకు సగం నాకు సగం అంటారట. అట్లాగే చాలామంది మొక్కుబడి చేసుకుంటుంటారు, దేవుడా మరి ప్రభువా నా తండ్రి రెండు పక్కలు కానీ మా నాలుగు ఓట్లు ఇటు నాలుగు రోజులు ఎనిమిది, నాలుగు రోజులు ఎనిమిది పదహారు వేలు కానీ వస్తే నా తండ్రికి చెల్లించుకోవాల్సింది పదహారు వందలు, ఆయన తండ్రి ఆ తండ్రికి చెల్లించుకుంటాను పదహారు వేలల్లో అని. ఈ దొంగ ఈ దొంగ మొక్కుబళ్ళు వద్దు, ఏమనుకోద్దే, స్తోత్రం చెప్పాలి. అసలు ఆ డబ్బులు నువ్వే తిను, శుభ్రంగా కోడి మాంసం తెచ్చుకో, ఏట మాంసం తెచ్చుకో, ఇంకా చేపలు తెచ్చుకో, ఇంకొక మాంసం తెచ్చుకో, ఏదన్నా తెచ్చుకొని తిను, లెక్కప్పు చెప్పు పో. ఏ బాయ్ మనకు కూడా ఓట్లు ఉన్నాయా? హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. సరే, మీరు ఒక్కళ్ళు మారితే మారరు, సమాజం మారదమ్మా. మీరు కూడా తీసుకోకపోతే ఏం తీసుకోవట్లేదంటే అట్టేస్తావా అట్టేస్తావా మీ మీద పగబడతారు. ఇలాంటి ఒక పెద్ద ఇది పెద్ద ఘోరమైన పరిస్థితి దేశానికి. దయ్యం లూసిఫరుగాడు పట్టాడు ఈ దేశానికి. అందుకని అదేదైనా ప్రభుత్వాలు, నాయకులు, అధికారులు దీన్ని చర్య తీసుకోవాలి. కానీ లేదంటే అసలు ఈ వ్యవస్థ ఎలా మారిద్ది ఏంటి, అసలు ఎంత దారుణమైన పరిస్థితి. అయ్యి బాబోయ్, నాకైతే ఆలోచిస్తే బుర్ర పోతుందండి, ఈ దేశం ఎప్పుడు బాగుపడిద్దో. ఒకడు అంటాడు, వాడు దేశాన్ని నా దేశాన్ని అంటే వాడు ప్రేమిస్తున్నాడట దుర్మార్గుడు. దేశాన్ని ప్రేమించేవాడు నువ్వు ముందు నీతి కలిగి బ్రతకాలి కదా. నువ్వు నీతి తప్పితే దేశాన్ని ఎలా ప్రేమించినట్లు? నువ్వు దేశం నువ్వు నీతి కలిగి బ్రతికితే దేశాన్ని ప్రేమించినట్లు. నువ్వు నీతి తప్పి దేశాన్ని ప్రేమిస్తున్నానంటే ఇది అబద్ధాలు కదా అవన్నీ. ఇప్పుడు నా ద్వారా నా పక్కవాడికి కీడు జరగకుండా ఉంటే నేను దేశాన్ని ప్రేమించినట్లు, నా ద్వారా నా పక్కవాడికి నష్టం జరగకుండా ఉంటే నేను దేశాన్ని ప్రేమించినట్లు. ఎవడ కోడే దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? నేను ఒక భారతీయుడిని, నా సాటి భారతీయుడికి నేను అన్యాయం చేయకుండడమే దేశాన్ని ప్రేమించడం.
నా సాటి భారతీయుడికి నేను అన్యాయం చేస్తూ, దుర్మార్గ పనులు చేస్తూ, వాణ్ణి హింసిస్తూ, వాణ్ణి నష్టపరుస్తూ దేశాన్ని ప్రేమిస్తున్నానంటే అంతకంటే దుర్మార్గమైన అబద్ధాలు మరొకటి లేదు. అర్థమవుతుందా? నా భారతీయుడు, నా పక్కవాడు, నా వాడు ఎవరైనా ఏ మతస్థుడైనా, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఏమండి బౌద్ధ మతస్థుడు కావచ్చు, మనం క్రైస్తవులం కాబట్టి మన తోటివానికి నష్టం జరిగించకుండా ఉన్నప్పుడే దేశాన్ని ప్రేమించి దేశభక్తి కలిగిన వాడు అని అర్థము. దేశాన్ని నీ పక్కవాణ్ణి దోసుకుంటూ దేశాన్ని ప్రేమిస్తున్నానంటే దుర్మార్గుడా, నువ్వు దేశాన్ని దోసుకుంటున్న వారిలో నువ్వు ఒకడివి. ఎందుకంటే నీ పక్కవాడిని దోసుకుంటాడు భారతీయుడే కదా, నష్టపరిచిన వాడిని భారతీయుడే కదా నువ్వు నష్టపరుస్తావు. నీ చాకరీ నువ్వు చేసుకో, నీ భార్యను నువ్వు అనుభవించు, నీ పిల్లలను నువ్వు అనుభవించు, నీ ఉద్యోగం నువ్వు చేసుకో. ఎదట వాడికి పని చేయాలి కాబట్టి నీ ఉద్యోగంలో పని చేయి. నువ్వు లంచం తీసుకుంటే నీ పక్కవాడిని దోసుకున్నట్టే కదా, దేశానికి నువ్వేం సేవ చేస్తున్నట్లు. కొంతమంది నాయకులు అయితేనండి, ఎందుకని కడుపులో మండి చెప్పేస్తున్నాను, లైవ్ వెళ్ళినా పర్వాలేదు, లక్ష రూపాయల జీతం తీసుకుంటూ మరలా అతను అతను చేయవలసిన సంతకానికి మరలా డబ్బులు తీసుకోవడం అంటే ఇంత దుర్మార్గం ఇంకోటి ఉందా? నువ్వు చెయ్యాలి కదా పని, నీ డ్యూటీ అది. దాన్ని పర్ఫెక్ట్గా పేపర్స్ ఉంటే నువ్వు సంతకాలు చేసి వాళ్ళకి పని చేసి పెట్టడం నీ డ్యూటీ. దానికి కూడా మరి డబ్బులు తీసుకున్నట్లయితే దేశాన్ని దోసుకుంటున్నాడు ఈడు కదూ, దేశాన్ని పాడు చేస్తున్నాడు ఈడు కదూ. అవునా కాదా? నిజంగా చెప్పాలంటే కూలోడు, కష్టపడేవాడు దేశానికి మేలు చేస్తున్నాడు అనిపిస్తుంది కొన్నిసార్లు. నిజమండి, పొద్దున్నే లేచి ఊడ్చేవాడున్నాడా రోడ్లన్నీ? దేశానికి మేలు చేసేవాడు కదండి. కష్టపడి లారీ తోలుతున్నాడే, లారీ ఎర్రటి ఎండకి చెవులకి, ఈ చెవుల నుంచి చెవులకు గాలి వస్తుంటే కొన్నిసార్లు ఎండ దెబ్బ తగిలి అక్కడే పడిపోతాడు. ఈ ఎండ దెబ్బలో లోడేసుకొని ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి, ఆ రాష్ట్రాన్ని నుంచి ఈ రాష్ట్రం తిరుగుతుంటే ఆడు డ్యూటీ దిగేంత వరకు భార్య పిల్లలు ఎదురు చూస్తుంటారు బియ్యం కట్టక డబ్బులు లేక. అతని దేశానికి సేవ చేస్తున్నాడండి. మీకు తెలుసో తెలీదో, ఒకడు లారీ డ్రైవర్ అనగానే లారీ డ్రైవరా అంటున్నాడు. నీకు లక్ష రూపాయల జీతం ఉన్నా నువ్వు లంచం తీసుకునేవాడివైతే దేశానికి కీడు చేసేవాడే. లంచం తీసుకునేవాడైతే దేశానికి కీడు, లంచం తీసుకోకుండా చేస్తే అలాంటి మహానుభావులకు చేతులెత్తి దండం పెట్టాలి మనం. అలాంటి అధికారులకు చేతులెత్తి దండం పెట్టాలా?
ఇప్పుడు ఇన్ని వేల మంది పాలు పెరుగు తాగుతున్నాం, ఎండాకాలం పాలు తాగుతున్నాం, మజ్జిగ తాగుతున్నాం. ఎవడ బాబు సొమ్ము? వాళ్ళు పొద్దున్న లేచి ఎర్రటి ఎండలో గేదెలు కాసి ఆ పాలు పిసికి నీకు నాకు పోస్తుంటే దేశాన్ని బ్రతికిస్తున్నారు వాళ్ళు, దేశం సేవ చేస్తున్నారు. రైతులు పొద్దునెళ్ళి పాములతో కరిపించుకొని ఏమండి ఇంట్లో ఒక పచ్చడి తిని పండించి ఆరుగాలం పండించి రాత్రి మగులు నిద్రలు కాసి మనకి తీరా వచ్చేసరికి బడా సేట్లు రేటు తగ్గిస్తే మనకు పనిచేస్తున్నారే. వారు పండించిన వడ్లు, బియ్యం, పప్పు, ఉప్పు మొత్తం మనకు మనం పాలిట పెడుతున్నారే. నిజంగా చెప్పాలంటే వారు పండించి మనకు ఉచితంగా ఇచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. వాళ్ళు దేశానికి సేవ చేయట్లేదండి, వాళ్ళండి మహానుభావులు. ఏ లంచం తీసుకోకుండా సరిహద్దుల్లో ఉంటారు. వాళ్ళ ముఖం చూసేవాడు లేడు, వారికి లంచం ఇచ్చేవాడు లేడు. వాళ్ళు లంచం తీసుకుంటే మన దేశం సర్వనాశనం అయిపోయింది. వారు రోషం కలిగి దేశం కొరకు సేవ చేస్తారు. వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టాలా? నిజంగా చెప్పాలంటే మీరు అనుకుంటున్నారు రాజకీయ నాయకులు దుర్మార్గులని, కానే కాదు. నేను నమ్ముతాను దాన్ని. ఎందుకు నమ్ముతానంటే రాజకీయ నాయకులు ఈ రోజున పడుతున్న కష్టం అంతా ఇంత కాదండి. ఎవడో ఒకరు రాజకీయం చేయాలిగా, ఎవరో ఒకరు ఎమ్మెల్యేగా ఉండాలి, ఎవరో ఒకరు ఎంపీగా ఉండాలి, ఎవరో ఒకరు మంత్రిగా ఉండాలి, ఎవరో ఒకరు ప్రధానమంత్రి, ఒక్కడే ఉండాలి కదా, అందరూ ఉండరు కదా. ఉన్న వారిలలో మంచివారు, వాళ్ళు కష్టపడి రాత్రి మగుళ్ళు ఏమండి చిన్నింటికి పెద్దింటికి ఆ వీధి ఈ వీధి వెళ్ళి వారి అవసరాలు తెలుసుకొని సాధ్యమైనంత వరకు కష్టపడుతున్నారు. నిజంగా వాళ్ళు రూటు తప్పారు అంటే, వారు రూటు తప్పారంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి దగ్గరే రూటు తప్పుతున్నారు. వాళ్ళకి కానీ ఈ పెట్టుబడి లేకపోతే, ఈ దుర్మార్గపు పెట్టుబడి కానీ లేకపోతే వాళ్ళకి మాత్రం మనస్సాక్షి లేదా? ఏంట్రా బాయ్ ఆలోచిస్తున్నారా? వాళ్ళకి మాత్రం మనస్సాక్షి లేదు. ఇప్పుడు ఒక ఒక ఎమ్మెల్యే పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెడతాడు అనుకోండి, ఎవడు బాబు సొమ్ము ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ ఎన్ని మిగిలించుకోవడానికి ఇంకేం పని చేస్తాడు? ఎక్కడొక చాట అతను అవినీతి చేయాల్సిందే, లేదంటే ఎవడ సొమ్ము పెడతాడు? వాళ్ళ బా వాళ్ళ తాతగారి సొమ్ము తీసుకొచ్చి మనకు పెడతాడా? ఇక్కడ కానీ ప్రజలు కానీ అవినీతి నుండి బయటికి రాగలిగితే దేశం సస్యశ్యామలంగా ఉండేదే. ఈ దేశంలో ఉన్న వనరులకి ఈ దేశాన్ని పాడు చేస్తున్నటువంటి వారు ఫస్ట్ ఓటర్కి కానీ నీతి వస్తే, ఓటేసేవాడికి కానీ నీతి వస్తే ఈ దేశం ఎప్పుడూ బాగుపడేది. మనం ఎవడికి అమ్ముడు పోకుండా చక్కగా మనకిష్టం వచ్చిన వాళ్ళకి ఓటేసుకునే వాళ్ళం. స్తోత్రం చెప్పాలి. మనకిష్టం వచ్చిన వాళ్ళకి ఓటే, ఈ ఈ ఈ దుర్మార్గులకు మనం ఓటేయాల్సిన అవసరం లేదు కదా, దుష్టులకు ఓటేయాల్సిన అవసరం, మనకిష్టం వచ్చినట్టు ఓటేస్తాం. కానీ రెండు వేలతోనో వెయ్యి రూపాయలతోనో మనల్ని కొనేసి ఏమండి అయిపోయింది. పనిచేసేవాడికి ఓటు లేదు, పేద ప్రజలకి మేలు చేసేటువంటి వాడికి ఓటు లేదు. డబ్బులు కదా, డబ్బులు కదా.